నమస్తే అండి. ఇది లగ్జరీ అపార్ట్మెంట్లో ఫ్లాట్. ఇది 3 BHK flat. Starting hall కనిపిస్తుంది కదా మనకు హాలు. ఫర్నిచర్ ఇంకా ఏం లేదు, only రెడీ to move. Interest ఉన్న వాళ్ళు అయితే చక్కగా వాళ్ళకి సంబంధించి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు ఫర్నిష్ చేసుకోవచ్చు. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది దీనికి. ఇది ఇండివిజువల్ బాత్రూమ్ అండి. మొత్తం మిగతా బెడ్రూమ్లు అన్నిట్లు కలిపి ఇండివిజువల్ బాత్రూమ్ బయట. కిచెన్ రూమ్ అండి. కిచెన్ ప్లస్ డైనింగ్ హాలు, లోపల కిచెన్ ప్లస్ డైనింగ్ హాల్, ఈ ప్లేస్ అంతా డైనింగ్ హాలు. ఇదొక బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూము, సెకండ్ బెడ్రూము. అలాగే ఇదొక బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూము. బెడ్రూమ్ కానుకొని బాల్కనీ ఉంటుంది. బాల్కనీకి అయితే మూవింగ్ డోర్స్ ఉంటాయి. బాల్కనీకి మూవింగ్ డోర్స్ ఉంటాయి. మూవింగ్ డోర్స్ ఉన్నాయి బాల్కనీకి. చల్లటి వాతావరణంలోని స్వచ్ఛమైన గాలి వస్తూ ఉంటుంది లోపలికి. ఎలాంటి పొల్యూషన్ లేని ప్లేస్ అండి. రెడీ టు మూవ్ కొత్త హౌస్ ఇది. న్యూలీ కన్స్ట్రక్షన్ అనమాట. వాటరు, గ్యాస్, ఎవ్రీథింగ్ అన్నిటి కూడా దేని దానికి సపరేట్ సపరేట్గా ఇండివిజువల్గా ఉంటాయి. చూసారు కదా, ఆ రూమ్ నుండి ఈ రూమ్లో కూడా వచ్చే ఫెసిలిటీ ఉంది ఓపెన్గాన. అది కిచెను, హాలు, లిఫ్ట్ అండి. లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క ఫ్లోర్కి 4 లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. పక్క పక్కన 2, ఆ పక్క పక్కన 2 అలాగా. అంతేకాకుండా మెట్లు సదుపాయం కూడా ఉంది, స్టెప్స్ సదుపాయం కూడా ఉంది. మనది సెకండ్ ఫ్లోర్ కాబట్టి పర్వాలేదు, ఈజీగానే ఉంటుంది. Ground floor, first floor, second floor. అది ఇది గేటెడ్ కమ్యూనిటీ అండి. టెంపుల్ ఉంటుంది, పార్క్ ఉంటుంది, పిల్లల పార్క్ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ పెద్దవాళ్ళు మీటింగు మాట్లాడుకునే చిన్న చిన్న ప్లేస్ చూస్తున్నారు కదా. మొత్తం 9 ఫ్లోర్లు. అందులోని మన అపార్ట్మెంటులో ఉన్న ఫ్లాట్ సెకండ్ ఫ్లోరు. ఒక్కొక్క అపార్ట్మెంట్కి 9 ఫ్లోర్స్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది కింద నుండి మీకు మీద నుంచి చూపించినది కింద నుండి. కిందన పిల్లలు ఆడుకునే పార్క్, చిల్డ్రన్స్ పార్కు, అలాగే మీటింగ్ స్పాట్, అలాగే వాకింగ్ ప్లేస్ కూడా ఉంది. వాకింగ్ చేసుకునే ప్లేస్ కూడా ఉంది. ఏవైనా పండుగలు, పూజలు, ఏవైనా ప్రోగ్రామ్స్ ఏవైనా అయితే కూడా down stage, sitting place, parking place, పిల్లలు ఆడుకునే పార్కింగ్ ప్లేసు, ఎవ్రీథింగ్ అంతా సదుపాయం ఉంటుంది. కార్ పార్కింగ్ అండి. ప్రతి అపార్ట్మెంట్కి డౌన్లోని కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే మన అపార్ట్మెంట్లోని ఫ్లాట్కి కూడా పార్కింగ్ ఉంటుంది. అంతేకాకుండా గెస్ట్ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉందండి. ఇది function hall, multi function hall. ఇది ఫంక్షన్ హాలు. ఈ ఫంక్షన్ హాలు నెక్స్ట్ ఏంటంటే గెస్ట్ హౌస్ ఏదైనా కూడా ఇందులో ఉన్న వాళ్ళకి మాత్రం మ్యాక్సిమం క్లబ్ మెంబర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా సమ్ ఆఫ్ the తగ్గించడం జరుగుతుంది, అవకాశం ఉంది. Guest room 1, guest room 2, guest room 3, guest room 4 అని 4 గెస్ట్ రూమ్లు ఉన్నాయి. ఇందులో జిమ్ కూడా ఉంది. నాలుగు గెస్ట్ రూమ్లు ఉన్నాయి. అంతేకాకుండా club member room, consultants room, next ఏంటంటే ఆఫీస్ రూము, ఎక్స్చేంజ్, మొత్తం టోటల్ ఎవ్రీథింగ్ దేనికి దానికి సంబంధించిన ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది జిమ్ అండి. ఇది జిమ్ము. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలోని చల్లటి గాలి, చల్లటిగా అంతా ఎవ్రీథింగ్ అంతా మంచిగా ఉన్న ప్లేస్లోని లగ్జరీ అపార్ట్మెంట్లోని లగ్జరీ ఫ్లాట్ అండి. ఇది లగ్జరీ అపార్ట్మెంట్, లగ్జరీ ఫ్లాట్. మరి కొనుక్కున్న వాళ్ళకైతే మాత్రం అన్ని సదుపాయాలు కూడా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా, చాలా చక్కగా, పక్కన చుట్టుపక్కనే మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి పిల్లలకైతే. రాయల్టీగా చెప్పుకున్న ఆర్చ్ చూసారు కదండి, ఎక్సలెంట్ రాయల్టీగా చెప్పుకున్న ఆర్చ్. 24 అవర్స్ సెక్యూరిటీ, ఫుల్ ఫ్లెజ్గా 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. నిత్య అవసర సరుకులు దొరికే కాంప్లెక్స్ కూడా ఇక్కడే ఉంది. మ్యాట్స్ అని చెప్పేసి కాంప్లెక్స్, అక్కడ మనకు అన్ని సదుపాయాలు ఉన్నాయి, అన్నీ కొనుక్కోవచ్చు. సో ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో లగ్జరీ ఫ్లాట్ అండి ఇది.